K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVAS హృదయ.
ఆ ఫోటోలో ఉంది తెలుసా ఎవరు? సావిత్రిబాయి పూలే. మీరు చదువుకుని వస్తుంది కదా ఇప్పుడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి ముందు ఆడపిల్లలకి చదువు ఉండకుండే, అమ్మాయిలు ఉంటారు కదా, అమ్మాయిలకి చదువు ఉండకుండే, మగవాళ్ళు మాత్రం చదువుకోవాలి. సో ఆమె ఏం చేసింది? పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో పుట్టింది. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ఆడవాళ్ళు ఎందుకు చదువుకోవద్దని చెప్పి అప్పుడున్న కట్టు కట్టుబాట్లు, పురుషాధిక్య ప్రపంచం అప్పట్లో. ఆ అమ్మాయిలు ఏం చేయాలి? వంట వండాలి, ఇంట్లోనే ఉండాలి. సో మాకు కూడా చదువు కావాలని చెప్పి పెళ్ళైన భర్త జ్యోతిబా పూలే అన్న పెళ్లి చేసుకుంటాడు కదా, ఆయన సహకారంతో అప్పుడున్న కట్టుబాట్లకు వ్యతిరేకంగా ఆడవాళ్ళంటే మగవాళ్ళ ఆస్తి కింద భావిస్తుంది. అప్పుడు జీవించే హక్కు ఉండకుండా వాళ్ళకి సతీ సహగమనం అని చెప్పి భర్త చనిపోయిన తర్వాత భర్త ఆస్తిని ఎట్లయితే పెడతారో అదేవిధంగా ఈ ఆడ భార్యను కూడా, ప్రాణమున్న భార్యను కూడా చితి మీద పెట్టి వాళ్ళని కూడా చంపేసే కట్టుబాట్లు ఉండే అప్పట్లో. ఇది దాన్ని సతీ సహగమనం అంటారు అనమాట. రాజా రామ్మోహన్ అనే మంచి గొప్ప సంఘ సంస్కర్త దాన్ని వ్యతిరేకించిండు. అందులో ఈమె కూడా పాలు పంచుకొని మహిళలకు ఖచ్చితంగా చదువు ఉండాలి, చదువు ఉంటేనే సమాజంలో ముందుకు వస్తారని చెప్పి సొంతంగా భర్త సహకారంతో పాఠశాల స్టార్ట్ చేసింది. ఎక్కడ? పూణే, పూణేలో, మహారాష్ట్ర జిల్లా పూణేలో స్టార్ట్ చేసింది. ఎప్పుడు? నూట ఎనభై ఐదు సంవత్సరాల కంటే ముందనమాట. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ చేయాలంటే ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు కదా. కానీ కొన్ని నూట ఎనభై ఐదు సంవత్సరాలలో ముందే ఆమె మహిళల కోసం పాఠశాల ప్రారంభించింది, చదువు చెప్పింది. అందుకే మన దేశంలో మొట్టమొదటి మహిళా గురువు అంటారు ఆమెని. సో ఆమెను గుర్తు గుర్తు చేసుకోవాలి కదా ఆమెని. ఆమె చేసింది కాబట్టి ఆమె చేసే సేవలు గుర్తించాలి కదా. అందుకని మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఈ రోజు నుంచి ఆమెను గౌరవించుకొని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. కాబట్టి నెక్స్ట్ వచ్చే సంవత్సరం భారీ ఎత్తున కాలనీ సభ్యులందరినీ పిలిచి బ్రహ్మాండంగా చేసుకుందాం. Thank you అమ్మ.